పద్నాలుగవ హాకీ ఆంధ్రప్రదేశ్ జూనియర్ మహిళల హాకీ ఛాంపియన్షిప్ను రెవెన్యూ శాఖ మాత్యులు ధర్మాన ప్రసాదరావు ప్రారంభించారు. పాత్రుని వలస స్టేడియంలో జరిగిన ఈ జిల్లా స్థాయి హాకీ పోటీలకు హాజరైన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు.
క్రీడలతో మానసిక ఉల్లాసం దక్కుతుందని అన్నారు. పోటీలలో చక్కగా రాణించి తదుపరి దశలలో కూడా ఉత్తమ ప్రతిభను కనపరచాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు సమున్నత ప్రాధాన్యం ఇస్తోందని, ముఖ్యంగా గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఈ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని అన్నారు. క్రీడాకారులకు శిక్షణ ఇచ్చిన కోచ్లను మంత్రి ధర్మాన అభినందించారు.
ధర్మాన ప్రసాదరావు గారు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ ఉన్నాం. శ్రీకాకుళం జిల్లా హాకీ అసోసియేషన్ ఆవిష్కరణ.